బిడ్డ దుఃఖపడొద్దు, నువ్వు సంధి కాలంలో ఉన్నావు. You will come up. సింహంలో లభిస్తావు మళ్ళీ. సింహం అంట రెండు అడుగులు వెనక్కేసేది, పది అడుగులు ముందుకు దూకడానికేనట. ఆ సింహానికి ఎంత కరెక్ట్ అయితే ఈ సింహానికి ఇంకా బేభత్సం అది. యేసు రక్తమే జయం. హల్లెలూయా. మిమ్మల్ని ఓదార్చడానికో కన్నీళ్లు తుడవడానికో ఏదో పెద్ద మనిషిగా మాట్లాడట్లే. ఇది నూటికి వెయ్యి శాతం నిజం, ఇది లేఖన సత్యం. కన్న తండ్రి కొడుకుని ఎక్కడైనా బాధ పెడతాడా? పెట్టాడు యాభై మూడు ఏషియాలో. అతని నలుగుట్టకు తండ్రికి అభీష్టమాయను. ఎందుకు అభీష్టమాయను? నా కొడుకు ఈ కొంచెం శ్రమను తట్టుకొనగలిగిన వాడు, నా ప్రేమను అర్థం చేసుకునేవాడు, వాడు అపార్థం చేసుకునేవాడే కాదు. ఇతడి శ్రమలో సహించడం వలన ఈ సహనములో కోట్ల మంది రక్షించబడబోతున్నారు. ఎలాగో నా కొడుకు పూర్వవైభవం ఇస్తా, అతని పైకి లేపుతా, సింహాసనం హెచ్చిస్తా, అందరికంటే పైనామం ఇస్తా, తగ్గించుకున్న వారిని శ్రమపడ్డవారిని లేపేది పక్కా. నేను అంటున్నాను, ఎందరో తండ్రి చిత్తములో సంతోషముగా అంగీకరించి శ్రమలో పడిన కారణంగానే హ్యాపీ క్రిస్మస్ అండి. కేకులు తినేవారి వల్ల, రంగులు వేసుకునే వారి వల్ల, బట్టలు కొట్టుకునే వాళ్ళ వల్ల, నగలు వేసుకునే వారి వలన, తెగ తిండి తినే వల్ల హ్యాపీ క్రిస్మస్ లేదు. తండ్రి చిత్తము కొరకు, ఆత్మ లక్షణ కొరకు శ్రమలు పడుటకు అప్పగించుకునే వారి వల్ల హ్యాపీ క్రిస్మస్ వస్తాయి. మన ప్రాంతాలకి హ్యాపీ రావద్దా? మన ప్రజలకి రక్షణ రావద్దా? మన జనాలు ఈ సంతోషం మనం చూడొద్దా? నేను అంటాను, యేసు యేసు సహకరించాడు. తండ్రి చేతనకు అప్పగించుకున్నాడు, మరియ అప్పగించుకుంది, యోసేపు అప్పగించుకున్నాడు. చివరికి ఘోరంగా ఘోరంగా సత్రములో అడుక్కునేవాడు కూడా పోజు కొట్టినా, ఆడు కూడా సత్రం మీద హక్కున్నంత పోజు, ఇది నాదే చోటనేమనో అని సత్తులు అడుక్కునేవాడు దిక్కులేనుడు, ఆడు కూడా గట్టిగా మాట్లాడినా. విచిత్రం, కొన్ని పశువులు మాత్రం తగ్గి మా సృష్టికర్త మనుషులు ఎవరు నీకు చోటు ఇవ్వలేదు కానీ మేము ఇస్తామయ్యా అని పశువులన్నీ ఒక పక్కకి జరిగిపోతే నాకు అనిపించింది మొట్టమొదటిసారి పశువులు మనుషుల కన్నా మెరుగ్గా ప్రవర్తిస్తున్నాయా? ఎంత ఆశ్చర్యం. ఆ పశువుల యజమాని ఒకడు ఉంటాడు, వాడు ఎలవ్ చేయకపోతే యేసు అందులో ఉండే అవకాశం వచ్చేది కాదు. నేను అంటున్నాను, ఒక పశువుల కొట్టాన్ని, పశువుల పాకని యేసు కొరకు ఇచ్చిన వాడికి అంత దీవెన ఉంటే, మన హృదయాన్ని, మన ధనాన్ని, మన గౌరవాన్ని, మన పరువును, మన ప్రతిష్టని అన్నీ యేసు కొరకు ఇవ్వడానికి ఇష్టపడే మనం ఎందుకు ప్రపంచానికి దీవెనగా మారం? ఎందుకు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండవు? నీకున్న సౌభాగ్యం ఏదైనా, I challenge you, I challenge you in the name of Jesus for this wonderful eve. ఏ సౌభాగ్యమైన నశించిపోయే ఆత్మల కొరకు, భారతదేశ రక్షణ కొరకు విడిచిపెట్టే మనసు నీకుందా? ఆ మనసు లేకుండా హ్యాపీ క్రిస్మస్ చావరికా ఏం మాట్లాడుతున్నావు? రోషం ఉండాలి ఎన్నేళ్ళ క్రైస్తవ్యానికండి. ఏసు మనసు లేకుండా ఏం మాటలు మాట్లాడతావు? ఆత్మల రక్షణ కొరకు వదిలిపెట్టుకోకూడని భాగ్యం ఏది లేదు అని ఫిక్స్ అయ్యాడు. నేను అంటున్నాను, అది ఇల్లైనా, వస్తువైనా, వాహనమైనా, అందమైన, ఘనతైనా, పరువైనా, మర్యాదైనా, కడక ఆరోగ్యమైనా, కొన్ని ఆత్మల రక్షణ కొరకు ఏది కూడా వదులుకోకూడని భాగ్యమేది కాదు. అనగా ఆత్మల రక్షణ కొరకు, తండ్రి చిత్తము కొరకు మనకున్న సౌభాగ్యములు ఏవైనా వదులుకొనవలసినవే అన్నది అక్కడ పాఠం. స్తోత్రం చెప్పండి. ఆయా సౌభాగ్యములు సంపాదించుకొనవలసినది, కాపాడుకొనవలసినది, నిలబెట్టుకొనవలసినది, పోగేసుకొనవలసినది, క్యాన్సిల్ వదులుకొనవలసినదే. సూపర్. ఇది పండగ నెల మంచి వాగ్దానాలు కురిపించేతడం ఇది ఇది మన ఈ వాగ్దానాలు కోటాలు ఉండవు నాన్న, మన అన్ని తీర్మానాలు కోటాలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ బ్యాచ్ వేరు కదా. ఆశీర్వాద కూడిక, వాగ్దాన కూడికంటేనే జనం వస్తారు. తీర్మాన కూడికని పెట్టు, సగం పడిపోద్ది కూటం. ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్కి, జనవరి ఫస్ట్కి వాగ్దాన కూడికని పెడ, ఈ సంవత్సరం అది క్యాన్సిల్ చేసి తీర్మాన కూడికని పెట్టు. ఇక్కడ జనం సగం తగ్గి వాగ్దాన కూడికలో వెళ్తారు వాళ్ళు. నేను చెప్పేయన్ని పచ్చి నిజాలు సార్. కాకపోతే అంత దుర్మార్గంగా అందరు చెప్పరు, చెప్పేస్తా నేను అంతే. అంటే ఎలాగో ముద్ర పడిపోయింది కదా, ఇప్పుడు నేను ట్రై చేసినా జరగదు అది. ఇతడు బహు సాత్వికంగా మాట్లాడినని ఇంకొక పాతికేళ్ళు కూడా ఎవడు అండవు. ఇంకెందుకు ఇంకా? ఆత్మల రక్షణ కొరకు, తండ్రి చిత్తము చేయుట కొరకు మనము వదులుకోకూడని భాగ్యం ఏమీ లేదు మనకి. ఏదైనా సరే వదలటానికి ప్రిపేర్ అయిపోతేనే హ్యాపీ క్రిస్మస్. ఇంకా అది లేకుండా మనం హ్యాపీ క్రిస్మస్ అడిగితే అంత మోసమే. రెండో మాట, దేవుని పోలికను వదిలి, చెప్పండి, మనుష్యుని పోలికగా పుట్టి స్థాయి తగ్గాలి. కుమారుడి స్థానం నుంచి దాసుని స్వరూపం రేంజ్ తగ్గాలి. అంటే ఒకటి వదిలేసుకోవటం, రెండు విడిచిపెట్టుకోవటం, తగ్గించేసుకోవటం. ఇవేమీ లేకుండా ఎట్లా సార్ హ్యాపీ క్రిస్మస్? అనేక మంది జనముల ముఖములలో సంతోషం చూసి వాళ్ళందరూ హ్యాపీగా నిజంగా ఫీల్ అవ్వాలంటే, వాళ్ళ చెర, వాళ్ళ పాపం, వాళ్ళ సంఖ్యలు విడిపోయి వారందరూ ఆనంద సంతోషాలతో ఆరాధించగలగాలంటే మన వైపు నుండి మన వైపు నుండి ఈ త్యాగం ఉండాలా వద్దా? ఈ వదులుకునుట ఉండాలా వద్దా? ఈ తగ్గింపు ఉండాలా వద్దా? నేనందరూ నాతో ఏకీపించిన ఆమేనానండి. నేను ఒక అప్పీల్ చేస్తాను ఈ రోజున, మీరు మీకు ఇష్టమైతే అంగీకరించండి. కనీసం కనీసం మినిమంలో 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 మినిమం మీరు సర్వత్యాగాలు చేయకపోయినా ఈ సంవత్సరం క్రిస్మస్ పేరు మీద, న్యూ ఇయర్ పేరు మీద మీరు కొనుక్కునే బట్టల రేట్ అయినా కొంచెం తగ్గిస్తారు అట్లీస్ట్. ఎంతమంది ఆమేన్ అన్నారు నిజంగా? Hallelujah. Thank you so much, thank you so much. నేను చెప్పే సూత్రం అది. నువ్వు వదులుకోవటానికి ఇష్టపడకపోతే, నేను మా సంఘస్థులకు నేర్పాను, క్రిస్మస్ పండుగ రోజున వంకాయ బెండకాయ వంట హీలేదు ఎవడు కూడా. చికెన్లు మటన్లు తెగ వండేయాలి, కానీ ఎవరు తినకూడదు. మా సంఘంలో రూల్ అది. ఏం చేయాలి మరి? టైంకి ప్రార్థనకు వచ్చేయాలి. ఆమేన్ అనగానే ఆ వండిని అన్ని ప్యాక్ చేసుకొని రోడ్లు అంటే తిరగాల. ఎక్కడ అడుక్కున్న ఉన్నారు, ఎక్కడ పేదలు, ఎక్కడ ఫుట్పాత్ మీద ఉన్నారో, పేమెంట్ మీద ఉన్నారో వాళ్ళందరికీ పెట్టిగానే కొంపక రాకూడదు ఎవడం. ఇంకా ఆ రోజు కూడా నువ్వే తినేస్తావా సిగ్గు లేకుండా? పెట్టా ఎవరికన్నా. మా సంఘంలో రూల్ అది. దేవునికి స్తోత్రం కలుగునగా. చిన్నప్పటి నుంచి నాన్ స్టాప్గా నువ్వే తింటున్నావు, ఆ రోజు కూడా నువ్వే తినే. మళ్ళీ చెప్పండి, క్రీస్తు నేడు పుట్టాను, ఇంకా ఎక్కువ తినేస్తున్నాను. అదే ఏమి సార్ అందులో సందేశం ఏముంది సార్? పంచిపెట్టు, పేదోడికి పెట్టు, పాపం అడుక్కున్నోడికి పెట్టు, రేమండు డిగ్జాము అన్నీ నువ్వే చేసుకో. కనీసం ఒక పాత చొక్కాని సరిగ్గా గజగజ వణికిపోతున్నాడు మీద కప్ప, ఓ దుప్పటి కప్పు వాడికి. నువ్వేమో శాలువాల మీద శాలువాలు కప్పించేసుకుంటా ఏడబడతాడా? ప్రతి స్టేజ్ ఎక్కితే ఏ సకాలం కూడా శాలువే నీకు. ఫార్టీ ఎయిట్ టెంపరేచర్లో సూట్ నీకు. ఆడికి మైనస్ డిగ్రీలో కూడా ఆడికి చొక్కా ఉండదు. నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి హ్యాపీ క్రిస్మస్ అంటే వాడి కొట్టాల పెద్దాడికి అనిపించదా అండి? యేసు ప్రభు పుట్టిన మాట నిజం, లోకానికి వచ్చిన మాట నిజం, అందరి హృదయాల్లో పుట్టాలన్న మాట కూడా నిజం. చాలామంది అంటారు మీరు అపోస్తుల బోధని కిస్మిస్ పండగలు ఏంటంటే, అసలు పండగ ఎక్కడ ఉంటారు? మాకు రోజు పండగ. మేము అందరికంటే కడపట ఉన్నామని ఎంచుచున్నాము. మేము దేవదూతలు కూడా ఒక వేడుకగా మారిపోయాం. ఈ వంకరైన కొందరి జీవితాలను దండగ మారి బ్రతుకులను పండగగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాం.
క్రీస్తు హృదయంలో పుడితేనే క్రిస్మస్ అని, ఈ పండగలు కరెక్ట్ కాదని మాకు తెలియకేం కాదు, మాకు తెలుసు. మేము చెప్పేది కూడా అదే. నువ్వు కొత్తగా నా బోధ విను నాకే చెప్పాల్సిన అవసరంలా. నేను చేసేది ఏంటంటే, ఎన్నడు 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 దేవుని వాక్యాన్ని వినడానికి, తమ వీధిలో ప్రకటించడానికి అవకాశం ఇవ్వని వ్యక్తులు ఈ సందర్భంగా అవకాశం ఇస్తున్నారు. ఏదో పండగ చేసుకున్నా చేసుకునేవరా అన్న అవకాశము లేని వాళ్ళ చోట్ల అవకాశం వచ్చే ఒక సీజన్ ఇది. మనం నిత్యమో సిలువ వేయబడాలి. సిలువే మనకేం లేదంటే మరి యేసు పునరుద్ధరణ అవ్వలేదా? సిలువే చెప్తావా, పునరుద్ధరణ చెప్పవా? అమ్మా ఇక్కడ పునరుద్ధరణ అయిపోయింది, ఆరోహణం అయిపోయింది, ఆత్మ పంపడం అయిపోయింది, ప్రిపరేషన్ అయిపోయింది, అలంకరణ అయిపోయింది. వచ్చి అతడు గుమ్మంలో పెట్టాడు కాలు ఇరవై నాలుగు ముప్పై రెండు సంఘపు ద్వారమునొద్ద ఉన్నాడు. ఒక ఉద్దేశం పట్టుకో, కాన్సెప్ట్ పట్టుకో. కోడిగుడ్డు మీద దుబ్బోతత్వం పెట్టి ఏమైనా వెంట్రుకలు ఉన్నాయా, వెంట్రుకలు తెల్లవారులు చూస్తే ఆమ్లెట్ ఎప్పుడు వేసుకుంటావురా? పద్దా గుడ్డు పట్టుకో, చచ్చిపోతావు ఆకలేసి. నేను అంటున్నాను, యేసయ్య తండ్రి చిత్తములో సంతోషించుటకై ఏం చేశారు? తన సౌభాగ్యాలు వదిలేసుకున్నారు, తన స్థానం వదిలేసుకున్నారు, తన సింహాసనం వదిలేసుకున్నారు, ఏమండి తన స్వరూపాన్ని వదిలేసుకున్నారు, తన ఐశ్వర్యం వదిలేసుకున్నారు. ఇన్ని వదిలేసుకున్నందున కోట్ల మందికి హ్యాపీ క్రిస్మస్ అయింది. నేను మీ వీధిలో, మీ కుటుంబాల్లో, మీ గ్రామంలో, మీకు అప్పగించబడ్డ ఏరియాలో అనేకుల జీవితాల రక్షణ సంతోషం వచ్చినట్లు నీవు ఏదైనా వదులుకోగలవా? నా రేంజ్ మాత్రం తగ్గనరా అన్న ఫీల్ నుంచి ఏమన్నా వెనక్కొస్తావా? సమస్య లేదు నేను దిగను అన్న పౌరుషం నుంచి ఏమన్నా తగ్గుతావా? నీ ఐశ్వర్యము నీ సింహాసనం నుంచి కొంచెం వెనక్కొస్తావా? ఈ రోజున ఏదైనా వదులుకోటకి ఇష్టపడి తీర్మానం చేస్తూ మీ ప్రాంతంలో, మీ ఏరియాలో నిజ క్రిస్మస్ సంతోషాన్ని నువ్వు కల్లారా చూస్తావు. హల్లెలూయా.